నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, వరదారెడ్డి గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు 4 నెలలు, ఒక్క సంవత్సరం 4 నెలల కాలం అయినప్పటికీ కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయింది. ఈ రాష్ట్రంలో కేవలం 11 సీట్లకే పరిమితమైంది. అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీలో ఉండబడిన దానివలన ఇంకా ఏమాత్రం కూడా మనకు ఉపయోగం లేదు. దానివలన మన కుటుంబాలు బాగుపడేది లేదనే ఒక మంచి ఆలోచనతో మరి గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్న సయ్యద్ గండికోట నూర్ బాషా, నమస్కారం పెట్టలేదు, నూర్ బాషా, సయ్యద్ జమాల్ బాషా, సయ్యద్ ఖాజా హుసేన్, సయ్యద్ రఫీ, సయ్యద్ జాఫర్, టి అల్లాబకాష్, నూరుల్లా, ఎస్ గౌసాజం, చూడండి మీరు అన్నారు గౌసాజం, సయ్యద్ కరీముల్లా, సయ్యద్ సిద్దిక్, సయ్యద్ రసూల్, సయ్యద్ అమీర్, సయ్యద్ అలీ, దాదాపు ఒక 150 కుటుంబాలు ఈ నూర్ బాషా ఆధ్వర్యంలో పెన్నానగర్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాలనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడు రాఘవరెడ్డితో వాళ్ళందరూ సంప్రదించి మేము కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వలన మాకు ఏమాత్రం కూడా లాభం లేదు, కాబట్టి అందుబాటులో లేరు, ఏదైనా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీలోనే మరి అభివృద్ధి జరుగుతుందని ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడిని రాఘవరెడ్డితో వాళ్ళు సంప్రదించిన తర్వాత నేను వల్ల అందరూ మా ఊరి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ సమావేశమైనారు. అదే మొన్న గౌసు వీళ్ళందరూ కూడా పరిసరాల్లో దగ్గరలో అందరితో మాట్లాడి మాతో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతారని వాళ్ళు చెప్పడం మేము వారితో మాట్లాడడం జరిగింది. మరి వీరందరూ కూడా ఇప్పుడు సంవత్సరం 4 నెలల కాలం అయిపోయినా కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో మరి అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి జరుగుతుందని ఒక మంచి ఆలోచనతో వారు ఆలోచించి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నిర్ణయించి, కూటమి ప్రభుత్వంలో చేరేదానికి నిర్ణయించుకుని మాతో సంప్రదించి తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళను చేరాలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళకు అన్ని రకాల మేము అండదండలుగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ అండదండలుగా ఉంటుంది. ఏ విషయంలో అయినా కూడా వాళ్ళ సొంత విషయాలలో కానీ వాళ్ళకి అభివృద్ధి విషయాలలో కానీ ఏ మాట్లాడినా కూడా మేము వాళ్ళ అన్ని రకాల మా అందరూ ఆ ప్రాంతంలో ఉండబడిన వాళ్ళందరితో కూడా కలుపుకొని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, వారి సొంత సొంత పనుల విషయం వచ్చినా కూడా అన్నీ కూడా చేసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుంది. ప్రొద్దుటూరులో నేను, మా తమ్ముడు, అందరూ మా ప్రొద్దుటూరులో కార్యకర్తలకు అందరికీ చాలామందికి తెలియదు. మీరు కొంతకాలం ఆఫీస్కి వస్తూ ఉంటే అందరికీ పరిచయం అవుతారు. మీరు అందరికీ పరిచయం అవుతారు. మీరు అందరూ కూడా పార్టీలో ఉండేదాని కింద లెక్కేసుకుంటారు. భవిష్యత్తులో అందరం కలిసి పార్టీని బలోపేతం చేసి ప్రొద్దుటూరులో మళ్ళా మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీని జరగబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే మన ఆలోచనతో మీరందరూ ఈ పార్టీలో చేరిన దానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి మీరందరూ ఒకసారి
మీడియా సభ్యులకు నమస్కారములు. ప్రొద్దుటూరు ప్రజలకు మరియు ముఖ్యంగా పెన్నానగర్ ప్రజలకు నమస్కారములు. సలాం అలైకుం. మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజ రెడ్డి గారికి, రాఘవరెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి సార్ గారికి అందరికీ నమస్కారములు. నేను పెద్ద ఆయన నంద్యాల వరదరాజ రెడ్డి గారి ఆధ్వర్యంలో పని చేయాలని చెప్పి నాకు రాఘవరెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి సారు, మొహమ్మద్ గౌస్ గారు, జబీల్ అన్న, భరత్ గౌస్, మున్నా అన్న, వీళ్ళందరూ నాకు పార్టీలోకి రావాలా, మనమంతా కలిసి పనిచేద్దామని చెప్పి నాకు ఆహ్వానించినందుకు నా శక్తివంతమైన పని చేసి నేను నా వార్డులో కృషి చేస్తానని తెలియపరుస్తున్నాను.